నా పేరు కమల అమ్మ, నేను అశోక్ నగర్లో ఉంటాను. సో నాకు garden అంటే చాలా ప్యాషన్ అనమాట. చిన్నప్పటి నుంచి కూడా ఇష్టమే, gardening అంటే చాలా ఇష్టము. మాకు దిల్సుఖ్ నగర్లో మా నాన్నగారు ఉండేవారు. సో మా నాన్నగారికి three fifty square yards plot ఉండేది. దాంట్లో టూ హండ్రెడ్లో ఇల్లు ఉండేది, వన్ ఫిఫ్టీ ఖాళీ ఉండేది. సో మా నాన్నగారు కూరగాయలు బాగా పెంచేవారు అనమాట. అది మాకు ఇన్స్పిరేషన్, మా నాన్నగారి ఇన్స్పిరేషన్. సో అట్లా నాకు కూడా బాగా అలవాటు అయిపోయింది. నేను కూడా ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి garden పెంచుకుంటున్నాను. కానీ కూడా ట్వంటీ ఇయర్స్ నుంచి పెంచుతున్నాను, కానీ ఓన్లీ ఫ్లవర్ ప్లాంట్స్. నాకు అసలు కూరగాయలు పండుతాయి టెర్రస్ మీద అని నాకు తెలీదు. ఏదో షో కోసమని పూలు పెట్టుకున్నాను, పూలు పెట్టుకొని పెంచుకుంటున్నా. యూట్యూబ్స్ మీడియా వచ్చిన తర్వాత అప్పుడు నేను నేర్చుకున్నాను. నేను కూడా నేర్చుకొని కూరగాయలు పెంచుకుంటే బాగుంటుంది కదా అని. తర్వాత ఆర్గానిక్ ఫుడ్ తినచ్చు, పిల్లలకి మన పిల్లలకి ఆర్గానిక్ ఫుడ్ పెట్టచ్చు. బయట రసాయనాలు అవన్నీ కూరగాయలు వాటి వల్ల రసాయనాల వల్ల మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇప్పుడు ఇప్పుడు క్యాన్సర్ ఎక్కువైపోయింది, ఊర్లో ఎక్కడ చూసినా క్యాన్సర్ క్యాన్సర్ అంటున్నారు. సో దానివల్ల మనమే కూరగాయలు పంచి ఇప్పుడు ఎలాగన్నా మనకి బియ్యము పప్పులు అయితే తప్పవు, కొనుక్కోక తప్పదు. సో కనీసం కూరలు, ఆకుకూరలు, పచ్చిమిర్చి ఇలాంటివన్నా మనం పండించుకొని సో వాటితో పాటు మనం చక్కగా మా ఆర్గానిక్ ఫుడ్ తినచ్చు కదా అన్న దీంతో నాకు త్రీ ఫ్లోర్స్ మా ఇల్లు. యాక్చువల్గా చెప్పాలంటే థర్డ్ ఫ్లోర్లో నా garden ఉంటుంది. అయినా సరే నాకు ఇబ్బంది లేదు. త్రీ ఫ్లోర్స్ నేను రోజు ఎక్కుతాను, పైకి ఎక్కుతాను. ఆల్మోస్ట్ టూ త్రీ టైమ్స్ ఎక్కుతాను పైకి. మార్నింగ్ ఒక త్రీ అవర్స్ పనిచేస్తాను. కాకపోతే గార్డెన్లోకి వచ్చిన తర్వాత ఎంత టైం అవుతుందని అయితే మనకు తెలియదు. ఎందుకంటే మన మొక్కల్ని చూసుకుంటుంటే అది పూసిన పువ్వు కానీ కాసిన కాయ కానీ మనకి ఎంత ఆనందాన్ని ఇస్తుందంటే, మనకి ఏమన్నా టెన్షన్స్ ఉన్నా కూడా, మనకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అవన్నీ మర్చిపోతాం, వాటిని చూసుకుంటూ మర్చిపోతాము. మనం పెంచినప్పుడు వాటిని అదొక కాయ కాసినా అదొక పువ్వు పూసినా అదొక ఆనందం, మనకి చాలా ఆనందం అనిపిస్తుంది. సో కాకపోతే ఏంటంటే బాధ నాకు, ఇలాంటి ఇంత సెంటర్లో నేను ఇంత కష్టపడి ఇంత garden పెంచుతున్నాను కదా, నా చుట్టుపక్కల వాళ్ళు ఎవ్వరూ వచ్చిన garden చూడరే, వాళ్ళకి ఎందుకు చూడాలనిపించదు, వాళ్ళకు కూడా ఎందుకు పెంచాలనిపించదు అని నాకు అదొక్కటే కొంచెం బాధ అనిపిస్తుంది. ఎంతోమందికి చెప్పాను, రండి మా garden చూడండి, garden చూడండి. మనం ఒకటి చెప్పడం కాదమ్మా, మనం చెప్తే అవన్నీ వచ్చేవి కాదు. సో వాళ్ళకు ఉండాలి అయ్యో అని. కొంతమంది ఏమంటారంటే, వాటికి ఎవరు చాకరీ చేస్తారు, ఎవరు చేస్తారులేండి, కొనుక్కుంటే అయిపోతుంది కదా అని. కానీ వాళ్ళు కొనుక్కుంటున్నది ఏంటంటే రోగాలు. వాళ్ళకి అది అర్థం కావట్లేదు, మనం రోగాలు కొనుక్కుంటున్నాం అనేది వాళ్ళకి అర్థం కావటం లేదు. సో నేను ఈ ఏజ్లో ఇంత యాక్టివ్గా, ఇంత పొద్దున ఒక త్రీ అవర్స్, సాయంత్రం ఒక టూ అవర్స్ వర్క్ చేస్తున్నానంటే కేవలం నా garden వల్ల, నేను తినే ఫుడ్ వల్ల.
నాకు ఆ garden నేను ఆల్మోస్ట్ టూ ఇయర్స్ నుంచి నేను కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ ఏమీ కొనుక్కోవట్లేదమ్మా, అన్నీ నా గార్డెన్లోంచి నేను కోసుకుంటాను. రోజు పొద్దున్న పైకి వస్తాను, ఏ కూర కావాలో కోసుకెళ్తాను, వంట చేసుకుంటాను, శుభ్రంగా తింటాను, మంచిగా తింటాను. నేను నా పిల్లలకి ఇస్తాను. సో ఎక్కువైతేనేమో ఎవరికన్నా కూడా ఇస్తాను, లేదు అంటే నాకైతే నా మటుకైతే నా కూరలు నాకు సరిపోతాయి. So I'm happy with my garden. నాకు చాలా హ్యాపీగా ఉంది నా garden. కాకపోతే ఏంటంటే నాలాగా ఇంకొక నలుగురు కూడా పెంచుకుంటే ఇంకా సంతోషిస్తాను. కానీ ఇప్పటికే చాలామంది గార్డెనర్స్ చాలామంది పెంచుకుంటున్నారు. అది కాదు, నా ఏరియాలో నా అశోక్ నగర్లో పెంచుకోవాలన్నది నా కోరిక. మా బాబు అంటాడు, ఏంటమ్మా నీకు ఇంత డబ్బులు ఖర్చు పెట్టావు, ఇంత డబ్బు ఖర్చు పెట్టి ఇదంతా చేసుకొని ఇంత కష్టపడి ఇవన్నీ చెయ్యాలా, ఇంతంత డబ్బులు దాని మీద వేస్ట్ పెట్టాలా అని ఒక డైలాగ్ అయితే కొట్టాడు. నువ్వు ఒక్క దానికోసం అని చెప్పి ఇంత ఎందుకు అనవసరం కదా, నీకు ఎంత కావాలి, ఆర్గానిక్ వెజిటేబుల్స్ ఆర్గానిక్ వెజిటేబుల్స్ అంటావు కదా, నీ ఒక్కదానికి ఒక వంద రూపాయలు పెడితే సరిపోదా, కొనుక్కొచ్చుకోవచ్చు కదా అన్నట్టుగా అన్నాడు. కానీ ఆర్గానిక్ వెజిటేబుల్ అనేది ఎంతవరకు అది కరెక్ట్ అనేది నాకు తెలియదండి. ఎందుకంటే మనకు తెలీదు, మనం చూడట్లేదు వాళ్ళు ఎలా పండిస్తున్నారని. ఆర్గానిక్ ఆర్గానిక్ అని చెప్తున్నారు కానీ వాళ్ళు మనంతా మనం ఆర్గానిక్గా ఎలాగైతే పెంచుతున్నామో, ఆవు పేడ అనుకోండి, లేకపోతే కిచెన్ వేస్ట్ అనుకోండి, మనం కొనుక్కొని కంపోస్ట్ తయారు చేసుకుని మన చేతులతో మనం వేసుకుని మనం పండించుకుంది ఆర్గానిక్గా మనం తినచ్చు. కానీ బయట వాళ్ళు ఆర్గానిక్గా పండిస్తున్నాము అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది నాకు తెలీదు. సో అన్నాడు బాబు, అంటే నేను కష్టపడతానని వాళ్ళు అనుకుని ఉండొచ్చు, కానీ కూడా నాకు దీనిలో ఉన్న ఆనందాన్ని నేను చెప్పలేను అనమాట. అలా తయారు చేసుకుని పండించుకోవడంలో నాకు చాలా తృప్తి ఉంది, ఆనందంగా కూడా ఉంది. సో అదొకటి. దాని తర్వాత నేను మెన్యూర్ నేను నేనే తయారు చేసుకుంటాను ఇంట్లో. సో నా దగ్గర almost sixty five varieties of fruits plants ఉన్నాయి. నేను ఒకరోజు నేనే ఆశ్చర్యపోయాను లెక్క పెట్టుకుని, ఏంటి నేను అరవై ఐదు రకాల పండ్ల చెట్లను పెట్టుకున్నానా నా మేడ మీద అన్న దీనికి అని అనిపించింది. So sixty five varieties of fruits ఉన్నాయండి నా దగ్గర. దాని తర్వాత మాన్యూర్ అంటారా, మాన్యూర్కి వచ్చారని అనుకుంటే నేను మా ఇంట్లో నేనే తయారు చేసుకుంటాను. కిచెన్ వేస్ట్ మొత్తం కిచెన్ వేస్ట్, కూరగాయల తొక్కలు తెచ్చుకుంటాను, మార్కెట్కి వెళ్ళి తెప్పించుకుంటాను, ఉల్లిపాయ పొట్టు తెప్పించుకుంటాను మార్కెట్ నుంచి, పండ్లు షాప్కి వెళ్ళి పండ్ల వాడి దగ్గరికి వెళ్ళి పండ్లు కుళ్ళిపోయిన పండ్లన్నీ తెచ్చుకుంటాను, పాడైపోయిన పళ్ళు వేస్ట్ పళ్ళన్నీ తెచ్చుకుంటాను. నీకు నా నాకు నేనే ఇంట్లో తయారు చేసుకుంటాను. నాకు garden అంతా ఊడ్చుకున్నదంతా కూడా వేసుకుంటాను, ఆ వేస్ట్ అంతా తయారు చేస్తాను. సో దాంతోటే నేను తయారు చేసుకుంటాను, చేసుకుని అదే నా మొక్కలకి నేను వేసుకుంటాను, ఆ దాంతోటే నేను వాటిని పండించుకుంటున్నాను. సో ఇది నేను ఆర్గానిక్గా పండించుకుంటున్నాను అనమాట. ఇది నేను అందరికీ చెప్పేది ఏంటంటే, చిన్న చిన్న బాల్కనీస్ ఉన్నా కూడానమ్మా మీకు ఏ కుండీలు కొనుక్కోవాలి, అది కొనుక్కోవాలి, ఇవి కొనుక్కోవాలి, కాస్ట్ ఎక్కువ అవుతుంది, ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారు ఒప్పుకోరు అనేది అవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి, చాలామందికి ఉంటాయి. సో అలాంటి వాళ్ళు రైస్ బ్యాగ్స్, లేకపోతే మన చిన్న చిన్న water bottles, twenty litres వాటర్ క్యాన్స్ వస్తున్నాయి వాటిలో కానీ, టూ లీటర్స్ వాటర్ బాటిల్స్లో కానీ చిన్న చిన్నగా మీరు పాలకూర కానీ, తోటకూర కానీ, చుక్కకూర కానీ, బచ్చలి కూర కానీ అలాంటివన్నీ పెంచుకోండి. కొత్తిమీర పెంచుకోండి, పచ్చిమిర్చి పెంచుకోండి. పచ్చిమిర్చికి ఆల్మోస్ట్ ఆల్ చాలా పెస్ట్ కొడతారు. సో అది లేకుండా మనకు మహా అయితే రోజుకు నాలుగు ఐదు పచ్చిమిరపకాయల కంటే అవసరం ఉండదు. సో ఆ ఐదు నాలుగు ఐదు పచ్చిమిరపకాయలు మనం రోజు కోసుకునేటట్టుగా ఒక నాలుగు మొక్కలు కనుక పెట్టుకుంటే పచ్చిమిర్చి మీరు బయట కొనుక్కోకుండా మనం వాడుకోవచ్చు, చక్కగా వాడుకోవచ్చు, చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఆకుకూరలు కనుక మీరు పెంచుకుని మొదలు పెట్టారంటే కనుక మీరు మొత్తం garden అంటే పెద్ద ప్లేస్ ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు. చిన్న చిన్న బాల్కనీస్ ఉన్న వాళ్ళు చిన్న చిన్న ఆకుకూరలతో పెట్టుకుని వంకాయలు, టమాటాలు, పచ్చిమిర్చి పెంచుకొని మన ఆర్గానిక్ ఫుడ్ మనము బయట మ్యాక్సిమం బయట కొనకుండా మనము వాడుకొని తినచ్చు, హెల్దీ ఫుడ్ తినచ్చు.